అట్లాగే కొల్లాపూర్ కూడా సబ్కు పూछతా హై కొల్లాపూర్, సబ్కు పూछతా హై కొల్లాపూర్ అంటే అందరి బాగోగుల గురించి కూడా కొల్లాపూర్ ఈరోజు అడుగుతూ ఉంటుంది. అటువంటి
నా శాఖ కల్చర్ శాఖ. మీరందరూ సంతోషంగా ఉన్నారు కదా? ఉన్నారా? సంతోషంగా ఉన్న వాళ్ళు చేయొద్దండి. అమ్మ అందరు ఎత్తిండ్రు.
ఈరోజు 1,15,00,000 కుటుంబాలు ఈ రాష్ట్రంలో ఉంటే 95 లక్షల కుటుంబాలకి రేషన్ కార్డుల ద్వారా సన్న బియ్యం పంపిణీ చేస్తా ఉన్నాం ఈరోజు రాష్ట్రంలో. బహుశా ఈ సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద ఎత్తున పంపిణీ చేయట్లేదు మనం. అట్లాగే ఉచిత కరెంటు 200 యూనిట్ల వరకు వాడుకుంటున్నటువంటి వాళ్ళందరికీ ఉచితంగా ఇచ్చేటువంటి విద్యుత్ శక్తి దాదాపు 51 లక్షల కుటుంబాలకి ఈరోజు రాష్ట్రంలో ఉచితంగా ఇస్తా ఉన్నాం. ఉదాహరణకి ఈ శాసనసభ ఈ జిల్లాకు సంబంధించి ఆలోచన కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉంది. పిల్లల్ని చదివించాలి, ఇల్లు ఇవ్వాలి, బియ్యం ఇవ్వాలి, గ్యాస్ సిలిండర్ ఇవ్వాలి, మహిళలు తిరగటానికి చేసేటువంటి ఉచిత బస్సు ఇవ్వాలి, వడ్డీ లేని రుణాల కోసం 1,00,000 కోట్ల 5 సంవత్సరాల్లో వడ్డీ లేని రుణాలు ఇవ్వాలి. ఇవన్నీ చేస్తూ కూడా అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టాలి. అందులో భాగంగానే ఈరోజు హైదరాబాద్ నుంచి ఈ కొల్లాపూర్ శాసనసభ నియోజకవర్గం నుంచి సోమశిల మీద నుంచి అవతలకి ఆంధ్రాకి నంద్యాల వరకు పెద్ద ఎత్తున ఒక రోడ్డు వేస్తూ ముందుకు పోతా ఉన్నాం. దాంతోపాటు ఈ ప్రాంత అభివృద్ధి కోసం ముఖ్యంగా టూరిజం మంత్రిగా ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఈ పరిసర ప్రాంతాల్లో నాగర్ కర్నూలు నియోజకవర్గం జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక టూరిజం ప్రాజెక్టుల సైట్లని ప్రపంచాన్ని ఆకర్షించేటట్టుగా, తెలంగాణ ప్రపంచాన్ని ఆకర్షించేటట్టుగా ఒక అద్భుతమైనటువంటి ప్రణాళిక, టూరిజం ప్రణాళికని తయారు చేసుకొని ఈ ప్రాంతం నుంచి ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి మంత్రి గారు జూపల్లి కృష్ణారావు గారు ఒక ప్లాన్ తయారు చేసి ముందుకు పోతా ఉన్నాం. దాంతోపాటు ఈ రాష్ట్రం మనం తెచ్చుకోవటం కోసం బాగా ఆలోచన చేసి నీళ్లు రావట్లేదని ఆలోచన చేసి తప్పించి మనం రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. ఈరోజు కృష్ణానది పైన ఉన్నటువంటి జల వివాదమే ఈరోజు ఈ ఇబ్బంది ఉండేది కాదు. వాళ్ళ కింద ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాట్లాడితే లేచిన దగ్గర నుంచి బనకచర్ల కడుతున్నాం, బనకచర్ల కడుతున్నాం.
లేకపోతే నీళ్ల కోసం వాళ్ళు రకరకాలైనటువంటి కుట్రలు చేసే కార్యక్రమం నడుస్తూ ఉంది. ఇప్పుడే కృష్ణారావు గారు చెప్పారు, జూరాలకి శ్రీశైలం మధ్యలో ఉన్నటువంటి ఒక ప్రాంతంలో చిన్న అడ్డుకట్ట కడితే, అంటే ఒక డ్యామ్ కడితే ఒక గ్రామం కూడా మునక్కుండా ఈ ప్రాంతానికి నీళ్లు ఇవ్వటానికి అవకాశం ఉంది. జూరాలకి శ్రీశైలం మధ్యలో, అంటే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఏదైతే పెట్టుకున్నారో ఆంధ్ర వాళ్ళు, దానికంటే పైన ఉన్నటువంటి ఈ ప్రాంతంలో మనం ఈ అడ్డుకట్ట కట్టుకుంటే నీళ్లను పెద్ద ఎత్తున మనమే తీసుకోవటానికి అవకాశం ఉంటుందని చెప్తా ఉన్నాం. ఎందుకు ఆలోచన చేయలే మీరు? 10 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని తెచ్చుకున్నదే ఈ ప్రాంత ప్రజలకు నీళ్లు ఇవ్వటానికి కదా. ఎందుకు ఆలోచన చేయలేదంటే మీరు కేవలం ప్రాజెక్టుల పేరు మీద రీడిజైన్ చేసి దోపిడీ చేసుకుందాం అనేటువంటి ఆలోచన చేశారు తప్ప ఈ ప్రాంతానికి నీళ్లు పారిద్దాం అనేటువంటి ఆలోచన చేయలేదు. చేసి ఉండుంటే 10 సంవత్సరాల్లో అంతకుముందే మనం ఇచ్చినటువంటి జీవో ప్రకారం మొదలుపెట్టినటువంటి సర్వే చేసినటువంటి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ అయినా కనీసం పూర్తి చేసేవాళ్ళు. కార్యక్రమాలన్నీ ఎందుకు చెప్తా ఉన్నానంటే, మరి మీ అందరికీ తెలిసిందే, మన రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చే నాటికల్లా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అప్పుల బాధ, భారం వాటన్నిటిని కూడా అధిగమిస్తూ మొదటి నెలనే జీతాలు ఇస్తూ చేసిన అప్పులకు సంబంధించిన వడ్డీ అసలు 6,500 కోట్ల రూపాయలు ప్రతి నెల కడుతూ దాదాపు ఇప్పటికీ 1,00,000 కోట్ల రూపాయలు ప్రజల కోసం, సంక్షేమ కార్యక్రమాల కోసం మన ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం ఖర్చు పెట్టిందని చాలా సంతోషంగా, ధైర్యంగా, గర్వంగా కూడా నేను చెప్పగలుగుతాం. ఇవన్నీ కూడా ప్రజల కోసం చేసే కార్యక్రమాలు.
స్కూల్స్ లో బాత్రూమ్ లో లెట్రిన్లు కట్టేయడానికి శాంక్షన్ అయినాయి. అందువల్ల ఇంకా ఈ అచ్చంపేటకు సంబంధించే కాకుండా కల్వకుర్తి కూడా ఇచ్చారు, వనపర్తి కూడా ఇచ్చారు, అదే రకంగా మన గద్వాల్లో కూడా ఇచ్చారు. పార్లమెంట్ లో 4 జిల్లాలు వచ్చినాయి ఇప్పుడు. అందువల్ల అన్ని చోట్ల కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఇక్కడికి వచ్చింది కృష్ణారావు గారు పెట్టిన చేపల కూర, చికెన్ కర్రీ తినిపోవటానికి కాదు. ఇక్కడికి వచ్చిన ప్రజలకి ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఢిల్లీలో ఏం జరుగుతుంది, అన్ని విషయాలు ప్రజలకు ఒకసారి మాట్లాడుకోవాలనే ఇక్కడ రావటం జరిగింది. అంతేగాని నీ పేరేంటి?
దండు నరసింహ గారని పెద్ద నాయకులు, ఈయన ఒక కాగితం రాసుకొని వచ్చి ఆపు చేయండి అని అంటాడు. ఏంట్రా నువ్వు? అవతల వాళ్ళ పోయి కూర్చోపను, ఎవడు పెట్టాడు ఇక్కడ? ఏయ్ కృష్ణారావు గారు, కొద్దిగా ఇటువంటి బ్యాచ్ నా దగ్గర పంపుకున్న చూడు, ఆడే ఉడాడు. తప్పది, తప్పున్నారా? నేను మాట్లాడేది మీ గురించి, ప్రజల గురించి. నేను ఒకటి రాసుకొని వచ్చి దాంట్లో మాట్లాడకూడదంటే ఇక్కడ ఎందుకు వస్తున్నాం మేము? ఇవాళ ఢిల్లీలో Rahul Gandhi, Mallikarjuna Kharge chief minister programme ఉంది. ఆ ప్రోగ్రామ్ కి నేను కన్వీనర్, నన్ను అక్కడ ఉండమని చెప్తే లేదు, ఇక్కడ కొల్లాపూర్లో జూపల్లి కృష్ణారావు ఉప ముఖ్యమంత్రి గారు వచ్చారు అని అది కొట్టొచ్చి ఇక్కడ చెప్పడానికి వచ్చాను. ఒక్క మాట కూడా సొల్లు మాట్లాడకుండా ప్రజలకు సంబంధించి చెప్తుంటే దండు నరసింహ గారు వచ్చి నాకొచ్చి సలహా చెప్పే కార్యక్రమం చేస్తే మేము ఏం చేయడానికి ఇక్కడ? తప్పు ఇది కాదు. దీని మీద మీరందరూ కూడా ఈ అభివృద్ధిలో భాగస్వాములు. అక్కడే మనం చూసాం. ఇది కాకుండా ఇంకొకటి వెల్టూరు దగ్గర ఒక సబ్ స్టేషన్ కి ఈరోజు ఇనాగ్రేషన్ చేశారు, ప్రారంభోత్సవం చేశారు. వీటన్నిటికీ ఈ ఒక్క రోజులోనే 67 కోట్ల 87 లక్షల డబ్బు శాంక్షన్ చేశారు. ఇవన్నీ పూర్తి చేయడానికి 67 కోట్ల 87 లక్షలు దీనికి శాంక్షన్ చేశారు. మరి కొల్లాపూర్లో భవిష్యత్తులో రైతులకి ఈ మోటార్లు గాలిపోవటం కానీ, లేకపోతే నీళ్లు రాకుండా ఇబ్బంది పడటం కానీ, సబ్స్టేషన్లు లేవు అనేటటువంటి పరిస్థితి లేకుండా జూపల్లి కృష్ణారావు గారు కొల్లాపూర్కు సంబంధించి అన్ని సబ్స్టేషన్లు, పెద్ద సబ్స్టేషన్ కూడా తీసుకొని వచ్చారు. ఈ ముఖ్యంగా గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలకు కూడా కరెంటు ఇబ్బందులు లేకుండా చేయటానికి పెద్ద ఎత్తున వారు కృషి చేస్తే వారి కృషి ఫలితంగా మరి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు కూడా వాటి మొత్తాన్ని శాంక్షన్ చేసి ఇక్కడ రావటం జరిగింది. ఇవే కాకుండా ఇంకా ట్రాన్స్ఫార్మర్లు, పోల్స్, వైర్లు రైతులకు ఏమేం కావాలో వాటి విషయంలో కూడా మరి జూపల్లి కృష్ణారావు గారు మంత్రిగా, ఉప ముఖ్యమంత్రి గారికి ఇచ్చారు. అవి కూడా శాంక్షన్ చేస్తున్నారని చెప్పారు.